నా పేరు రాజమ్మ.
పక్కన
కొట్టితే నలుగురు కొడుకులు ఉన్నారు, ఆధార్ కూడా లేదు. ఆ చంద్రబాబు ఇచ్చే దుడ్లు మేము మేము సంసారానికి దానికి దీనికి పెట్టుకుంటున్నాము. అంతేనా?
మరి నలుగురు కొడుకులు ఉంటే ఈరా నీకు?
నేను అడగను, వాళ్ళు లేరు.
ఎందుకు అడగవు?
నేను అడిగి ఇదో వస్తా ఉంది కదా, దానికి ఏమిటి అడగల?
పెద్ద కొడుకు ఇస్తా ఉన్నాడు కదా.
పెద్ద కొడుకు ఇస్తా ఉన్నాడు, ఇంకేమిటి అడగల?
చంద్రబాబు నాయుడు ఇచ్చాలి అంటారు.
చంద్రబాబు ఇస్తాడు.
అదంటే ఏం చేస్తావు అంటారు.
ఉమ్. ఆయన ఎందుకు ఇస్తున్నాడు మీకు?
సౌకర్యాలు చూసి
ఉమ్.
చేత కాదు, ముసలోళ్ళు కాళ్ళ నొప్పులు, దానికి దీనికి ఆసుపత్రులకి దానికి దీనికి ఇస్తా ఉన్నాడు.
చేత కాదు.
పండ్లకు పోయి మా చేత వెళ్ళే, మాకు ఆసుపత్రులకి కావాలా, ఒక భోజనానికి కావాలా, మా సౌకర్యానికి కావాలా అని మా స్వామి పెద్ద కొడుకు.
చేత అయ్యే పనులు లేదు, కావాలా కావాలా ఇస్తా అన్నాడు. మేము సంతోషంగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు.
మీకు ఇంతకుముందు రెండు వందల రూపాయలు పింఛన్ వచ్చేది కదా, అది ఏమిటికన్నా ఉపయోగపడేదా?
రెండు రెండు ఎంత రెండు వందలు
రెండు వందలు
ఇన్నూరు ఇన్నూరు
పింఛన్ వస్తా ఉండే, ఆవిడేమి ఇది లేదు. ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తా ఉండే, తిరిగి ఇప్పుడు రెండు వేలు వస్తా ఉంది. దానికి సంతోషంగా మేము చేసుకుంటున్నాం.
ఉమ్. ఈసారి మళ్ళీ ఎవరికి వేస్తారు ఓట్లు?
నేను తెలుగు ఈ ఊరికి వచ్చినట్టుంటే తెలుగుదేశమే.
ఉమ్. ఎవరైనా ఎక్కువ ఇస్తే డబ్బులు?
ఎక్కువ ఇచ్చిన అంతే, తక్కువ ఇచ్చిన అంతే.
పట్నం భూ పెట్టినది ఎవరు?
ఉమ్?
పట్నం పట్నం భూ పెట్టినది ఎవరు?
నరసమ్మ.
రాత్రి రాత్రి పగలు రాత్రి పగలు భూ పెట్టే వాళ్ళని తక్కువ కొంటాము.
తక్కువ ఇచ్చిన అంతే, ఎక్కువ ఇచ్చిన అంతే. ఈ ఊరికి వచ్చినట్టుంటే నేను అదే మాటలే.
ఒకనాడు భూ పెట్టి వెళ్ళిపోయినంత లేచి తింటాం, వెళ్ళొస్తాము.